Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూస్తుంటే అర్థమవుతుంది కదండి, కరివేపాకు కారపొడి చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరిందండి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. కరివేపాకు కూడా చాలా హెల్త్కి మంచిదని చిన్న పిల్లలు కూడా తెలుసు కదా. ఇది తింటే రోజుకు ఒక ముద్దలో తింటే హెయిర్ గ్రోత్ కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా కర్రీలో వేస్తే కరివేపాకు ఎవ్వరు తినరండి, పక్కన పెట్టేస్తారు. ఇలా కారంలాగా చేస్తే అందరూ ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకుని ధనియాలు, పచ్చనిపప్పు, జీలకర్ర కొంచెం కొంచెం ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇవి ఇవి లో లో ఫ్లేమ్లోనే మనము ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఫ్లెక్సెడ్ సీడ్స్ యాడ్ చేస్తున్నానండి. ఫ్లెక్సెడ్ సీడ్స్ చాలా మంచిది హెయిర్ గ్రోత్కి. ఇవి కారపొడిలో వేసుకుని తినొచ్చు, చాలా బాగుంటుంది. కారపొడి అయితే చాలా టేస్ట్గా వచ్చింది ఇవి వేయడం వల్ల. తర్వాత అదే ప్యాన్లో అవి ఫ్రై అయినాక పక్కన పెట్టేసుకుని తర్వాత ఎండుమిర్చి అయితే మనం స్పైస్కి తగ్గట్టు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. పిల్లలు కూడా ఇష్టంగా తినాలనుకుంటే మీరు కొంచెం స్పైస్ తక్కువ చేసుకుంటే పిల్లలు కూడా తింటారు. మీ లో ఫ్లేమ్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత డ్రై మిర్చి, తర్వాత అందులోకి మంచిగా కడిగి పెట్టుకున్న కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. నేను చాలా ఎక్కువ యాడ్ చేసుకున్నానండి. కరివేపాకు ఎక్కువ తింటే చాలా మంచిదని నేను కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను. ఇంకా అందులోకి కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేసుకున్నానండి. ఆ సైజులో అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి నేను మునగాకు కూడా కొంచెం వాష్ చేసుకుని కొంచెం యాడ్ చేసుకున్నానండి. ఇది కూడా చాలా మంచిది కదా హెయిర్ గ్రోత్కి, ముఖ్యంగా ఆడవాళ్ళకైతే చాలా మంచిది. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ అయితే పచ్చి పచ్చనిపప్పు, ధనియాలు, జీలకర్ర అయితే ఫస్ట్ మిక్సీ పట్టేసుకుని తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మనము మిక్సీ పట్టేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కరివేపాకు కారం రెడీ అయిపోతుంది. చాలా డ్రైగా వచ్చేసింది. టేస్ట్ అయితే చాలా అదిరిపోయింది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అసలు కర్రీ కూడా అవసరం లేదు, అన్నం మొత్తం ఇదే తినేయచ్చు. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. బాయ్.